అందరికీ నమస్కారం. మన పామూరు గ్రామంలో వేంచేసి ఉన్న వల్లి సమేత భుజంగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈ రోజు నుంచి దసరా మహోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా ప్రారంభించడానికి శ్రీకారం చుట్టాము. ఇవాళ పాడ్యమి నుంచి 3వ తారీఖు ఏకాదశి వరకు ప్రతిరోజు కూడా అలంకారాలతో అమ్మవారి, ప్రతిరోజు అలంకారాలతో అమ్మవారు దర్శనమిస్తారు. అట్లాగే 2వ తారీఖున పారువేట గ్రామోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా కోలాటాల మధ్య, అట్లాగే తీన్మారు కోలాటాలతో స్వామివారి గ్రామోత్సవం మన పామూరు మాడ వీధుల్లో జరుగుతుంది. అట్లనే మమ్మీ డాడీ సెంటర్లో పారువేట కార్యక్రమం కూడా ఎంతో ఉత్సాహంగా కార్యక్రమం చేయుటకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఈ దసరాలో ముఖ్యంగా ముఖ్య అతిథిగా మన కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు కూడా వస్తారు. తర్వాత ప్రతిరోజు కూడా స్వామివారి అమ్మవారికి ప్రసాదం నివేదన తర్వాత ప్రసాదం వితరణ జరుగుతుంది. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా దసరా మహోత్సవం సందర్భం, దసరా మహోత్సవం పురస్కరించుకొని మన అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.